Friends, welcome to Padma Nadiminti Vlogsకి. ఇవాళ కథ ఏంటంటే ఒక అమాయకుడి హాస్యపు కథ. ఒక అమాయకుడు ఉంటాడు, పాపం అతి నిజాయితీపరుడు, రెండు కూడా. అతనుతో ఇంక ఎలా ఉంటుంది, అంత హాస్యంగా ఉంటుంది కదా, దానికి సంబంధించిన కదా. ఒక ముసలమ్మ అతనికి ఆస్తి ఇస్తుంది, ఇవన్నీ ఉంటాయి, చాలా బాగుంటుంది కదా. ఆ ఆస్తిని అతను తీసుకున్న తర్వాత ఏం చేశాడు, అంతా నవ్వు నవ్వు ఉంటుంది కదా అంతా. నేను తప్పకుండా స్కిప్ చేయకుండా అందరూ విని ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పదండి అయితే కథలోకి వెళ్దామా? అనగానే ఒక ఊర్లోనే ఒక అమాయకుడు ఉంటాడు. ఆ అమాయకుడు అంటే అతి నిజాయితీపరుడు, ఒక అబద్ధం చెప్పడు, ఒకడికి మోసం చేయడు, ఏమీ చేయడు, అంత నిజాయితీపరుడు, అంత అమాయకుడు. అయితే నువ్వు అతను ఓ రోజు అతను ఉంటున్న పక్కింట్లోనే ఓ ముసలమ్మ, ఎదురుగుండా ఇంట్లోనే ఓ ముసలమ్మ ఉంటుంది. అవ్వ అవ్వ అని పిలుస్తూ ఉంటాడు. ఆవిడకి ఏంటంటే పాపం భర్త పోయాడు. భర్త పోయిన తర్వాత కొడుకు ఉంటాడు. ఆ కొడుకు చెరువులో నీళ్లు తాగుదామని దిగి చెరువులో పడిపోయి చనిపోతాడు. అందుకే ఒంటరి ముసలమ్మ అయిపోతుంది. ఈ అమాయకుడిని అలా జాగ్రత్తగా ఈ అమాయకుడిని చూసినప్పుడల్లా అయ్యో నా కొడుకుంటే ఇలా ఉంటాడు కదా, ఇలా ఉంటాడు కదా అనుకుంటూ ఉంటుంది. ఇలాగ ఉంటూ ఉంటే సరే కొన్నాళ్ళు ఆ అమాయకుడితో పనులు చేయించుకోవడము, ఏదో తృణము పణము ఇస్తుండడం, అమాయకుడితో బాగానే కొడుకులాగా చూసుకుంటూ ఉంటుంది. అయిపోతుంది. ఆ అమాయకుడి పేరేమో రవి. అయిపోతుంది. కొన్నాళ్ళేసరి ఆవిడకి ఏముంటుంది, జీవితం మీద విరక్తి వచ్చేస్తుంది. ఆస్తి ఇంతో అంతో ఉంది, పర్వాలేదు, ఆ ఇల్లు ఉంది, ఆస్తి ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ ఆవిడకి ఇంక ఇవేవి కొంత వయసు వచ్చింది, పెద్దదైపోయింది, విరక్తి వచ్చేసింది. విరక్తి వచ్చేసి ఏం చేస్తుందంటే, నేను ఇంక కాశీకి వెళ్ళిపోతాను, ఉన్నవన్నీ ఇంట్లో ఉన్న వస్తువులన్నీ ఇచ్చేసి నాకు కావాల్సినవి కొన్ని పట్టుకొని నేను కాశీకి వెళ్తాను, ఇల్లు సర్దడం మొదలెడుతుంది. తనకి అక్కర్లేని సామాన్ అంతా ఏ అమాయకుడికి ఏవి కావాలో అవి ఇస్తుంది, ఇరుగు పొరుగు ఎవరెవరికి ఏం కావాలో పిలిచి అందరికీ అన్నీ ఇచ్చేస్తూ ఉంటుంది. అయిపోతుంది. ఇంకా బీరువా ఒకటి ఖాళీ చేయాలి ఆవిడ. బీరువా దగ్గరికి వెళ్ళి బీరువా ఓపెన్ చేస్తారా, లాకర్ ఓపెన్ చేస్తారా, అందులో స్లిప్ ఉంటుంది. ఏమని, పెరట్లో చింత చెట్టు కింద నాలుగు తరాలకు సరిపడా ఆస్తి ఉంది తీసుకోని. వెంటనే ఇదేంటి ఈ స్లిప్ ఏంటి, ఎవరు పెట్టారు, మన భర్త ఇలా పెట్టాడా, ఇప్పుడు నేను చూసుకున్నాను అనుకుని వెళుతుంది, చూస్తుంది. తవ్వి చూసారా అందులో కళ్ళు జిగ్గు జిగ్గులాడిపోతున్నాయి. ఇంకా మాట రావట్లేదు ఆవిడ రోట్లోంచిను. అంత బంగారం, వజ్రం, వైడూర్యం, డబ్బులు పెద్ద పెట్టెల నిండా, రెండు పెట్టెల నిండా ఉన్నాయి. అయ్యి బాబాయ్ అనుకుని చూసుకొని చూస్తుంది, లోపలికి తెస్తుంది. ఆ లోపలికి తెచ్చే కూడా ఆవిడకి ఏంటంటే, ఇవి నేను వేసుకుందామా, నాకు సరదా తీరుతుంది, ఈ గొలుసు పెట్టుకుందామా, ఈ మణులు పెట్టుకుందామా, ఈ డబ్బుతో కొనుక్కుందామా, ఏవీ కోరికలు. ఆవిడ ఒక నిర్ణయం తీసుకుందంటే గట్టి నిర్ణయం తీసేసుకుంది, కాశీకి వెళ్ళిపోదాం ఇవన్నీ సరే. అది ఈ బంగారాలు, ఈ వజ్రాలు, వైడూర్యాలు ఏం చేస్తుంది, పిల్లలు లేరు, ఏం చేస్తుంది చూసి ఆలోచించి ఏదో ఎదురుకుండా ఉన్న అమాయకుడిని పిలిచింది. ఒరే రవి, రవి ఇట్రారా అని. ఆ రవి వస్తాడు. రవి వచ్చిన తర్వాత అంటుంది, ఒరే నీకు ఒకటి ఇస్తాను, నువ్వెవ్వరికీ చెప్పకు, ఎవ్వరితో రహస్యంగా ఉంచుకో, నీ నోట్లోంచి ఒక్క మాట బయటకు రాకూడదు. ముఖ్యంగా ఈ గ్రామాధికారికి అసలు తెలియకూడదు. ఎందుకంటే ఈ గ్రామాధికారి ఎలాంటి వాడంటేను ఈ భూమిలో పుట్టినవన్నీ తనవే లాగేసుకుంటాడు. అంటేను లేదబ్బా ఎవరికి చెప్పనవా చెప్పనవ్వా చెయ్యి ఏంటంటే, ఇగో చూడు ఇవన్నీ నాకు ఇవి ఉన్నాయి అన్నీ ఆస్తులు అంది. చూడగానే మా అమ్మాయి కూడా, అమ్మ ఎంత ఆస్తుంది అవ్వా నీకు, ఇప్పుడు నువ్వు కాశీ ఎందుకు వెళ్ళిపోవడం, ఇవన్నీ అనుభవించంటే, లేదురా నేను వెళ్ళిపోవాలనుకుంటున్నాను వెళ్ళిపోతున్నాను, ఈ వజ్రాలు వైడూర్యాలు కెంపులు ఇవన్నీ కూడా నీకే నీకే ఇచ్చేస్తున్నాను తీసేసుకో అంటాడు. అని సరే అవ్వా నాకెందుకు అవ్వా అంటేను, నిజాయితీ పరుడు కదా పాపం తీసుకోడు, నాకెందుకు అవ్వా నాకు వద్దవ్వా నువ్వు ఉంచుకో, నువ్వు ఎవరికైనా చెయ్యి ఏమన్నా చెయ్యి అంటే, లేదురా నువ్వు నా కొడుకు చనిపోయాడు, నా కొడుకుంటే నీలాగే ఉండేవాడు, నా కొడుకు నీలో చూసుకుని ఇన్నాళ్ళు నేను అందుకే జాగా చక్కగా చూసుకున్నాను, నీలో చూసుకుంటున్నాను నా కొడుకుని, ఈ ఆస్తంతా నా కొడుకుంటే నా కొడుకు ఇస్తాను కదా, నువ్వే నా కొడుకు అనుకొని ఇవన్నీ ఇచ్చేస్తున్నాను రా, కానీ ఇది ఎవ్వరికి మటుకు తెలియని, జాగ్రత్తగా ఉండు అని చెప్తుంది ఈవిడ. దానికి ఒక అబ్బాయి రవి అంటాడు, ఓ అవ్వా నేను చెప్పను, నేనైనా వస పుట్టనా మాటలు పుట్టనా, నేను ఎవ్వరికీ ఏమీ చెప్పను, తీసుకుంటానులే అని చెప్పేసి పాప అవ్వ చెప్పి మరీ మరీ చెప్పేస్తుంది. గ్రామాధికారి తెలియనివ్వకు, వాడొక్క పైసా దక్కనివ్వడు, మళ్ళీ మళ్ళీ చెప్పిస్తే మళ్ళీ మళ్ళీ అలాగంటాడు, నేనేమైనా వస పెట్టినా మాటలు పుట్టనా, నేను ఎవ్వరికీ ఒక్క పెదవి దగ్గర ఒక మాట చెప్పనవ్వా అని తీసుకొని ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళి అసలు భార్యకి చూపిస్తాడు, భార్యని పిలిచి చూపిస్తాడు. ఆ భార్య అంటుంది, ఓ నాయన ఇంత బంగారం ఇంత వెండి ఇవన్నీ ఎక్కడ అండి, ఓ నాయన ఓ నాయన ఎలాగండి, ఎక్కడ ఎత్తుకొచ్చారా, దొంగతనం చేశారా, ఏంటండి ఏంటండి అని ఇలా గాబరా అమ్మాయికి ఇంకా ఏం మాట ఏం మాట్లాడుతుంది ఇలా అడుగుతున్నాడు. నా నువ్వేమనుకుంటున్నావు, ఎత్తుకొచ్చేవాళ్ళ ఉన్నానా, దొంగతనం చేసేవాళ్ళ ఉన్నానా, ఏమనుకుంటున్నావు నువ్వు, ఏం మాట్లాడుతున్నావు అని చెప్పాను సార్. అసలు మరి ఎక్కడదండి ఇవన్నీ మీకంటే, మన ఇంటి ఎదురుకుండా అవ్వ ఉంది కదా, అవ్వ కాశీకి పోతోందట, సామాన్లు అన్నీ ఇచ్చింది కదా, ఈ బంగారాలు కూడా నీకు, నా కొడుకు నువ్వు, నా కొడుకు ఉంటే నా కొడుకు ఇస్తాను కదా, నా కొడుకు చనిపోయాడు నీకే ఇస్తున్నాను ఇచ్చింది అని చెప్పంటే, పాపం భార్య చాలా సంతోషించి, సరేనండి మీరు ఎవ్వరికీ చెప్పకండి, ఏమండి ఈ ఇలా దొరికింది ఇలా చేసిందని ఎవ్వరికీ చెప్పకండి, ముఖ్యంగా గ్రామాధికారికి అస్సలు చెప్పకండి, గ్రామాధికారి చెప్తే అసలే వాడు అతను మంచివాడు కాదు, ఆస్తంతా తనదే అని తీసేసుకుంటాడు, కాబట్టి ఎక్కడ చెప్పంటే, నేనేమైనా వసపెట్టనా మాటలు పుట్టనా, నాకెందుకు అందరిలో చెప్తారు, నేను ఎవ్వరికీ చెప్పనంటాడు. అని సరే ఇప్పుడు బంగారం అంతా లోపల పెట్టేసుకుంటుంది. లోపల పెట్టేసుకొని అందులో ఒక బంగారం గుడికి తీసుకుంటుంది, అమ్మేస్తుంది. అమ్మేసి బజార్కి వెళ్ళి శుభ్రంగా కావాల్సిన సామాన్లు ఒక ఆరు నెలల సామాన్లు సామాన్లు అన్నీ కొనుక్కొని ఓ ట్రక్కులో వేసుకొని ఇంటికి వస్తుంది. వస్తూ వస్తూ మధ్యలో మంచి చేప దొరికితే చేప కూడా కొనుక్కొస్తుంది. కొంచెం చక్కగా పులుసు పెట్టుకుందాం అనుకుంటే తెచ్చుకుంటుంది, వస్తుంది. అన్నీ ఇంట్లో సామాను పెట్టి చేప పులుసు పెట్టేలా భలే కమ్మగా వండుతున్నదట. వండుతుంటే ఊ వీధి వీధంతా ఊరు ఊరంతా వాసన వస్తుంది. ఏంటి ఇంత వాసన వస్తుంది, ఇంత ఇంత వాసన వస్తుంది అని చెప్పి అనేసుకొని తనము అందరూ అనుకుంటూ ఉంటారు. అప్పుడు ఎదురుగుండాని రవి ఫ్రెండ్ ఒకతను ఉంటాడు, గోపి అని. గోపి అంటాడు, ఒరే రవి రవి ఏమిట్రా ఇవాళ మీ ఆవిడ అంత సామాన్లు పట్టుకొచ్చింది, ఇంట్లో చేపల పులుసు వాసన వస్తుంది, ఏమిట్రా ఏమిట్రా అంటేను అప్పుడు ఆలోచించి ఆలోచించి అంటాడు, నీకెక్కడరా ఇన్ని డబ్బులు, ఎక్కడి నుంచి తెచ్చింది మీ ఆవిడ ఇవన్నీ అంటేను చెప్తాడు రవి అనమాట. ఒరే గోపి నేను చెప్తాను కానీ నువ్వు ఎవ్వరికీ చెప్పకు, ఏం తెలిసినా అని చెప్పి ఆ ముసలాం ఇచ్చినవన్నీ కథలన్నీ చెప్పుకొస్తాడు. ఎవ్వరికి చెప్పకురా, నువ్వు నా బాగా ప్రాణ స్నేహితుడు నీకు చెప్పానంట. నేను వసపెట్టినా మాటలు పుట్టినా నేను ఎవరికి చెప్పనురా అంటాడు వాడు. ఇలా ఇది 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 వీడు వీళ్ళిద్దరు మాట్లాడుకొని వీడి పెళ్ళాం ఉంటుంది. ఆ పెళ్ళాం ఉంటుంది, ఏమండి ఏమిటి మీ ఇద్దరు దగ్గర దగ్గర మీరును రవి గారు కూర్చొని గుసగుసలు ఆడుతున్నారు, ఏమిటి విషయం అని అడుగుతుంది. అంటే ఏముంది, అగో రవి గారికేమో ముసలమ్మ ఇలా ఇచ్చింది అని. ఇలా ఈవిడేం చేస్తుంది, పనమ్మాయితో చెప్తుంది. ఆ పనమ్మాయి వెళ్తుంది ఇంకో ఇంట్లో చెప్తుంది, ఇంకో ఇంట్లో ఇలా చెప్తుంది. ఇలా ఏమిటా ఎవరికి చెప్పినా నువ్వు ఎవరికి చెప్పుకున్నావు ఎవరికి చెప్పంటే, మేమేమైనా వాడు వసపెట్టలవా మాటలు పుట్టలవా, మేమెందుకు చెప్తాం, మేము చెప్పము అంటూ ఉంటారు. అందరూ అదే డైలాగు, అందరూ అదలా చెప్పుకుంటారు. అది ఆఖరికి రాజుగారి చెవిలో పడుతుంది. అమ్మ వీడికి ఎక్కడో దొరికేసింది కానీ అని చెప్పేసి ఓ రోజు భటుల్ని పంపిస్తారు. అదే గ్రామాధికారికి తెలుస్తుంది. ఆ గ్రామాధికారి మనుషుల్ని పంపిస్తాడు, వెళ్ళి వాడు తీసుకురండి రవిగాడిని, ఏమిటో తెలుసుకుందామని. వచ్చేసరికల్లా భార్య ఇంట్లో ఉంటుంది, రవి ఉండడు. రవి ఉండకపోయేసరికల్లా మన భార్య ఉంటుంది, మా ఆయన లేరు బయటికి వెళ్ళారు అని గ్రహించిస్తుంది ఈవిడ. పంపించాడు కానీ నేను వస్తాను పదండి అని ఈవిడ వెళ్తుంది అనమాట గ్రామాధికారి దగ్గరికి. ఈవిడేమో గ్రామాధికారి దగ్గరికి వెళ్ళింది. గ్రామాధికారి దగ్గరికి వెళ్తే గ్రామాధికారి అంటారు, చూడమ్మా ఈ భూమి మీద ఏది దొరికినా ఇదంతా ఆస్తి అంతా రాజుగారిదేను, మీరు రాజు నీ మొగుడికి ఏమని బంగారం పెట్టెలు దొరికాయని ఊరు ఊరంతా పొక్కింది, రాజుగారికి ఇవ్వలేదనుకో మీరు తెచ్చేసి మర్యాదగా తెచ్చిచ్చి, తెచ్చివ్వలేదనుకో నీ మొగుడేమో లోపల పెట్టి చితగ్గొట్టేస్తాము, చంపేస్తాం జాగ్రత్త అని పో పోయి ఆ బంగారం అంతా పట్టుకురా, ఆ బంగారం పెట్టెలను రాజుగారివి రాజుగారికి ఇయ్యి అని చెప్పేసి భయపెడతాడు. చెప్ప ముందే అనుకున్నారు కదా గ్రామాధికారిని ఇలా చేస్తాడని చెప్పని, అందుకని ఈవిడ ఈవిడ తెలివిగానే మాట్లాడుతుంది అనమాట. ఈవిడ భయపెట్టినా కూడా ఈవిడేమీ భయపడలేదు. ఆ భార్య ఏమంటే చిరునవ్వు నవ్వుతుంది గ్రామాధికారి. ఓహో ఎలా పెట్టలేదు, ఏ పెట్టలేదు, అన్నీ అబద్ధాలు, నా మొగుడు ఉట్టినే కోతలు రాయుడు, అబద్ధాలు ఆడుతూ ఉంటాడు, చీమని చంపుతాడు ఏనుగుని చంపానని చెప్తాడు, అన్నీ అబద్ధాలేను, ఏమీ లేవు, అంత ఉంటే ఎవరో ఏదో చెప్పారు మీరు నమ్మేయడమేనా, అంత ఉంటుందా ఎక్కడన్నాను ఇది అదే అంటుంది. దాంతో ఈ గ్రామాధికారి ఇలా తలగొక్కొని, నిజమా, సర్లే ఏదైతే అదైంది, నువ్వు వెళ్ళిపో, ఇప్పుడు వెళ్ళిపోయి వచ్చే ఆదివారం నేను అంతమంది ముందు పంచాయతీ పెడతాను, అప్పుడు ఎవరు అబద్ధాలు ఆడుతున్నారో ఎవరు నిజాలు చెప్తున్నారో అన్నీ తెలిసిపోతాయి, సరే నువ్వు పో, అంతేగాని అబద్ధాలు ఆడట్లేదు నీది నీ వాళ్ళు చెప్పడం కాదు, ఆదివారం అన్నీ రుజువు చేస్తాను నీకు, ఆదివారం నీ మొగుడిని తీసుకొని నువ్వు రా అని చెప్పి వెళ్ళిపోమన్నాడు. గ్రామాధికారి ఇంటికి వచ్చేస్తుంది. ఇంటికి వచ్చేస్తూ ఆలోచిస్తుంది. ఇంటికి వచ్చేలా భర్త లేడు ఇంట్లోనే.
పొలానికి వెళ్ళిపోయాడు, పొలం పనులు చేసుకుంటున్నాడు. ఈవిడ ఆలోచించి వస్తూ ఇంటికి వస్తూ వస్తూను రెండు గంపల నిండా లడ్డూలు కొనుక్కొస్తుంది. లడ్డూలు కొనుక్కొచ్చి ఇంటి మీద కొన్ని, ఇంటి చివరి కొన్ని, ఊదిలోని బయట అంతా అలా జల్లేసి ఉంచుతుంది. భర్త రావడం గమనించి అలా లడ్డూలు ఏరుతున్నట్టుంటుంది. అదేమిటే ఇల్లంతా లడ్డూలు ఏమిటే, ఏమిటే లడ్డూలు ఏమిటే, ఇదేమిటే అంటాడు. అని అసలు అమాయక పక్షి కదా, ఏం చెప్తుంది? లడ్డు నీకు తెలీదా, మన వీధి వీధి అంతా లడ్డూలు వర్షం కురిసింది, అందరూ బోల్డు మంది ఉన్నారు కదా ఇంట్లోనే, అందరూ ఏరుకొని తీసుకున్నారు, శుభ్రంగా తిన్నంత తిని దాచుకున్నారు. మరి నేను ఇంట్లో ఒక్కరితినే, నేను ఎన్ని ఏరతానికి ఒక గంపడు ఏరాను, ఇంకా నేను ఏరలేకపోతున్నాను, నువ్వేరు మిగిలవంటుంది. పాపం సంతోషంగా లడ్డూలు వర్షం కదా అని గబగబా లడ్డూలన్నీ ఏరతాడు, తిన్నాన్ని తింటాడు, లోపలన్నీ దాచిస్తాడు. లోపల ఇంట్లో గంపల్లో పెట్టి లోపలికి తీసుకొచ్చి ఇంట్లో దాచుతాడు. అయిపోయింది వంట వండింది. వంట వండి భర్తకు వద్దంటున్నాము, ఫుల్గా లడ్డూలు వంటలు అన్నీ వద్దు వద్దే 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 కడుపు నొప్పి అని బలవంతంగా పెట్టేసింది. ఈ అమాయకుడు పాప ఏమీ తెలియదు, ఏం భార్య అని చెప్తే అది నమ్మిస్తున్నాడు, తినేశాడు. తినేసారు ఆయనకు విపరీతమైన ఆయాసం వచ్చి నిద్రపోయాడు. నిద్రపోయి సాయంత్రం లేచేసరికల్లాను భర్త పడుకుంటే లేపింది. లేలే పక్క రాజ్యభటులు వస్తున్నారు, వాళ్ళేమో ఇనప ముక్కులు పెట్టుకొని ఇనుప మొహాలు పెట్టుకొని ముక్కులతో పొడిచి పొడిచి అందరినీ చంపుతున్నారట, మన ఇద్దరు అక్కడ దాక్కుందాం దాక్కుందాం అంటాడు. అంటే ఎక్కడ దాక్కుంటావే, ఎవరే ఎలాగే అంటేను ఏం లేదు, ఇటు అటు చూసినట్టు చూసి బయట గంగాళం ఉంటుంది, ఈ గంగాళం మీద నువ్వు గంగాళం లోపల నువ్వు దాక్కో, నేను పైన మూత వేస్తాను, నేను అటకెక్కి దాక్కుంటానంటుంది. గబగబా భర్తనేమో గంగాళం దింపేస్తుంది, మూత అతన్నేమో అందులో కూర్చోబెట్టి మూత వేసింది. మూత వేసిన తర్వాత ఏం చేసింది, ఆ గింజలు తీసుకొచ్చింది. ఇన్ని ఏవో కోళ్ళు అవి తినే గింజలు, బియ్యాలు, ఆ పప్పులు అన్ని తెచ్చి ఆ గంగాళం చుట్టూ ఎక్కువ వేసింది. ఇంట్లో ఉన్న కోళ్ళన్నింటినీ తీసుకెళ్ళి అక్కడ వదిలేసింది. ఆ కోళ్ళు టక్కు టక్కు పొడుచుకుంటూ గంగాళానికి తగులుతుంటే ఉంది కదా, అది తగులుతూ టక్కు టక్కు పెద్ద పెద్ద చప్పుళ్ళు వస్తున్నాయి. ఈ విధంగా భయపడిపోయాడు, బాబోయ్ సైనికులు ఇక్కడికి వచ్చారు, చంపేస్తారు, నా గంగాళం మీద పొడి చేస్తున్నారు, ఏం దర్రా బాబోయ్ అని బెంక పెట్టుకుని గజ గజ వణికిపోతూ కూర్చుంటాడు. వణికిపోతూ కూర్చుండేసరికి అలా కొంతసేపటి వేసారు కోళ్ళు అన్నీ తినేసే కదా, చప్పుడు ఆగిపోతుంది. చప్పుడు ఆగిపోయిన అరగంట తర్వాత ఈవిడ అప్పుడు చూస్తుంది, వస్తుంది ఈవిడ తన దగ్గర. ఈవిడ వచ్చింది, గంగాళం మీద మూత తీసింది. మూత తీసిన తర్వాత సైనికులు వచ్చారు ఇందాక పది నిమిషాల కిందట, అటక మీద నేను ఉన్నాను కదా, ఆయన ముక్కలు పట్టుకుని టప్పి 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 మన పొడుస్తున్నాయి, నేనైతే మూల కూర్చున్నాను కదా, అదృష్టం కొద్దీ నాకేమీ దెబ్బలు తగలలేదు, నేను బ్రతికే ఉన్నాను, చూడు ఎంత సైనికులు ఇలా వచ్చారు ఇలా చేశారు అంటే, నీకే కాదు నా దగ్గరికి వచ్చారు సైనికులు, నా గంగాళం మీద కూడాను టక్కీ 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 అని పొడిచారు, వాడికి అనుమానం వచ్చింది గంగాళంలో ఎవరన్నా ఉన్నారేమో అని, నా పై ప్రాణాలు పైనే పోయే, నా గజగజ వణికిపోతున్నాను నా చప్పుడు విని అనేసరికల్లా అమ్మ మన ఇద్దరికీ ఏం కాలేదు కదా అని ఇద్దరు అనుకొని హాయిగా ఊపిరి పీల్చుకుంటారు. ఈ భటుల గురించి రెండు రోజులు చెప్పుకున్న తర్వాత ఆదివారం వస్తుంది. ఆదివారం నాడేమో గ్రామాధికారి మనుషుని పంపిస్తాడు. మనుషుని పంపించి వీళ్ళిద్దరిని తీసుకెళ్తారు. తీసుకెళ్ళి ఆ పెద్ద పెద్ద వాళ్ళందరూ వస్తారు. అక్కడంతా కూర్చొని, ఇప్పుడు చెప్పు నువ్వు రవి, నీకు బంగారం, ముత్యాలు, వజ్రాలు, వైడూర్యాలు, డబ్బులు బోల్డ్ అని దొరికాయట కదా ఇనపెట్టెలతోటి అంటేను, కొంచెంసేపు ఆలోచించాడు. వీడు అబద్ధం చెప్పాడు కదా, నిజాలే చెప్తాడు పాప అమాయకుడు. అవును దొర, దొరికేయి, నాకు దొరకడం కాదు దొర, మా ఇంటి ఎదురుగుండా ముసలమ్మ ఉంది కదా, కాశీకి పోతూ పోతూ నాకు ఇచ్చింది అని చెప్తాడు. అని వీళ్ళందరూ నోరు వెళ్ళబెడుతుంటే భార్య ఉంటుంది, లేదు దొర, నా మొగుడి నోరిప్పితే అబద్ధాలే, అబద్ధాల పుట్ట, ఏవి నిజాలు మాట్లాడు దొర అంటుంది. అదిగో నీ మొగుడు దొరికేయడం నిజమని చెప్తుంటే నువ్వు అబద్ధాలు అంటున్నావు, అదేదో అబద్ధాలను నిరూపించగలవా అంటున్నా. ఆ నిరూపించగలను బుర్రూపి అతని వైపు తిరిగి అడుగుతుందాను. ఇప్పుడు భార్య అంటుంది, బంగారం పెట్టా, నువ్వెప్పుడు తెచ్చావు, నాకు అసలు గుర్తులేదు, చెప్పు చెప్పు అంటే, నీకు తెలీదా, రెండు రోజులు లడ్డూలు వారు కురిసింది చూసావా, రెండు రోజులు ముందే తెచ్చానంట. అది విని అసలు అందరు పక్క పక్క ఆశ్చర్యపోయి నవ్వుతూను, సరే ఇదేంటి ఇట్లా లడ్లు వారు దొరకడం ఏమిటి, ఈ లడ్లు వారు కూడా ఏంటి అని అందరూ ఆశ్చర్యపోతూను ఈ అమాయకుని చూసి నవ్వుకుంటూ ఉంటారు. అదేంటి నువ్వు మర్చిపోయావా, మన పరుగురు సైనికులు వచ్చి ఇనప ముక్కలు పెట్టుకొని మన పొడవడానికి చంపడానికి వచ్చారు కదా, అప్పుడే కదా లడ్ల వారు కూడా కురిసింది, మర్చిపోయావే, అన్నీ మర్చిపోతావే నువ్వు పిచ్చి ముద్ద అంటాడు. దాని చుట్టుపక్కల వాళ్ళందరూ నవ్వుతుంటారు. ఏమిటి లడ్లు వానట, ఇనప ముక్కలు పెట్టుకొని సైనికులు వచ్చి పొడిచేరట, చంపడానికి వచ్చారట, ఆహాహాహా అని అందరూ నవ్వుతూ ఉంటే, ఇది వీడు అమాయకుడా, పిచ్చివాడా, నిజాయపరుడా, ఏమిటి అసలు వీడి బద్ది అని వీళ్ళందరూ ఆశ్చర్యపోతూ ఉంటారు. ఇలా అయిన తర్వాత అందరూ నవ్వి అప్పుడు గ్రామాధికారి అంటాడు, నీ మొగుడు పిచ్చివాడో తెలివి తక్కువవాడో మాకు అర్థం కావట్లేదు, వీడి మాటలు అందరి మాటలు నమ్మి వీడిని తీసుకొచ్చాము, అనవసరంగా మా టైం అంతా వేస్ట్ అయిపోయింది, అనవసరం వీడేమి వీడికి ఏమీ దొరకలేదు, వెళ్ళిపోండి అమ్మా, మా టైము వేస్ట్ మీ టైం వేస్ట్, అందరూ నన్ను క్షమించండి వెళ్ళిపోండి అంటాడు గ్రామాధికారి. అందరూ వెళ్ళిపోతారు. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మొగుడు తెలియకుండా నగలు పెట్టి దాచేసి అప్పుడో నగ అప్పుడో నగ అమ్ముకుంటూ జీవితాంతం హాయిగా సుఖంగా సంతోషంగా కాలం గడుపుతారు. తెలివితేటలంటే అలా ఉండాలి. ఆ టైంకి సమయస్ఫూర్తిగా తెలివితేట భర్తని అమాయకుడు, మరి ఈ అమ్మాయి కూడా అమాయకంగా ఉంటే వాడి జీవితం ఎలా గడుస్తుంది? అందుకే ఈ అమ్మాయి కూడా చాలా సమయస్ఫూర్తిగా కాలం గడిపి చాలా తెలివిగాను వాళ్ళందరినీను అలాగే ఎక్కడ అనుమానం రాకుండా బయట పడకుండా చక్కగా నెడుపు సంసారాన్ని నెట్టుకొని వచ్చింది. ఇదండి ఆడదానికి తెలివితేటలుంటే ఎంత కష్టమైన పరిస్థితులైనా ఎంత క్లిష్టమైన పరిస్థితులైనా చక్కగా ఇలా చక్కగా ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేసుకొని వస్తుంది. ఇదండి కథ. ఎలా ఉంది కామెంట్లో పెట్టండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.